మీరు మిడిల్ క్లాసా? కంఫర్టబుల్ లైఫ్ లీడ్ చేస్తున్నారా? మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏ కేటగిరీలోకి వస్తుంది? అసలు ఎన్ని కేటగిరీస్ ఉంటాయి? ఈ కేటగిరీస్ అన్నీ ఎలా డిఫరెన్షియేట్ చేస్తారు? అసలు household income అంటే ఏంటి? ఇవన్నీ ఏంటో తెలుసుకుందాం. Before that, hi, I'm Ammu. Video మొత్తం చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the topic. అసలు household income అంటే ఏంటి? First of all, household income అంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి ఒక నెలంతా కష్టపడి సంపాదించే మొత్తం మనీ అన్నమాట. అందరి ఇన్‌కమ్‌ని కలిపి household income అనేది అంటారు. ఈ household income per month మొత్తం అందరూ కలిసి సంపాదించే దాన్ని బట్టి డిఫరెన్షియేట్ చేసిందే ఈ కేటగిరీస్. అవి టోటల్‌గా 9 కేటగిరీస్ ఉన్నాయి. ఒక్కొక్కటిగా చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, బిలో 12,000 అంటే 12,000కు తక్కువగా అందరూ కలిసి ఒక నెలకి సంపాదించే మనీ 12,000కి తక్కువగా ఉంటే అది poor కేటగిరీ కిందకి వస్తారనమాట. అంటే పేదవాళ్ళు. 12,000 నుంచి 25,000 సంపాదించే వాళ్ళని లో కేటగిరీ పీపుల్‌గా డిఫరెన్షియేట్ చేశారు. అంటే తక్కువ ఆదాయం వచ్చేవాళ్ళు. నెక్స్ట్ 25,000 నుంచి 40,000 సంపాదించే వాళ్ళు. వీళ్ళు స్టేబుల్ కేటగిరీ, అంటే స్థిరమైన ఆదాయం కలవాళ్ళు అని అర్థం. నెక్స్ట్ 41,000 నుంచి 70,000 సంపాదించే వాళ్ళు. వీళ్ళు middle class, అంటే మధ్యతరగతి కుటుంబం అన్నమాట. నెక్స్ట్ 71,000 నుంచి 1,20,000 సంపాదించే వాళ్ళు, అంటే కంఫర్టబుల్ family category అన్నమాట. అంటే సౌకర్యవంతులు అని అర్థం. నెక్స్ట్ 1.2 lakhs, 1,20,000 నుంచి 2,50,000 సంపాదించే వాళ్ళు. వీళ్ళు అప్పర్ middle class అన్నమాట. అంటే పై మధ్యతరగతి వాళ్ళు. నెక్స్ట్ 2,50,000 నుంచి 7,00,000 సంపాదించే వాళ్ళు. వీళ్ళు వెల్తీ ఫ్యామిలీ, అంటే ధనవంతులు. నెక్స్ట్ 7,00,000 నుంచి 25,00,000 సంపాదించే వాళ్ళు, అంటే rich, సంపన్నులు. నెక్స్ట్ 8 ఆ పైన కోట్లల్లో నెట్‌వర్త్ ఉంటే వాళ్ళని మిలియనర్స్ అంటారు. అంటే కోటీశ్వరులు అన్నమాట. సో, ఇప్పుడు అసలు సంగతి మాట్లాడుకుందాం. మీరు ఏ కేటగిరీలో ఉన్నా అనేది మ్యాటర్ కాదు. ఎందుకంటే ఇదేది పర్మనెంట్ కాదు. ఒక 5 ఇయర్స్‌లో మీరు పైకెళ్ళొచ్చు, కిందికెళ్ళొచ్చు సిట్యుయేషన్‌ని బట్టి. సో, మీరు చేయాల్సిందల్లా మనీని కంట్రోల్ చేయడం. వృధా ఖర్చులు లేకుండా మనీ సేవ్ చేసి investment చేయాలి. అదే మెయిన్ థింగ్. investment చేయకపోతే ఎంత సంపాదించినా కూడా ఇప్పుడున్న రేస్‌లో మనం పరిగెత్తలేం. ఎందుకంటే రోజు రోజుకి ఖర్చులు పెరుగుతున్నాయి. కానీ శాలరీస్ అంతే ఉంటున్నాయి. శాలరీస్ పెరిగినా కూడా కొద్దో గొప్పో పెరుగుతున్నాయి. కానీ ఖర్చులు మాత్రం చాలా పెరుగుతున్నాయి. సో, మన ఉన్న స్టేటస్‌ని ఇంకా మెరుగుపరుచుకోవడానికి ఛాన్సే లేదు. సో, investment చేస్తేనే అలాంటిది ఏదైనా జరుగుతుంది. సో, వైస్‌గా చూస్ చేసుకోండి. ఏదో ఒక ప్లాట్‌ఫామ్ మీకు నచ్చింది, మీకు నాలెడ్జ్ ఉన్న ప్లాట్‌ఫామ్స్ చూస్ చేసుకోండి. దాంట్లో ఇన్వెస్ట్ చేయండి. మీకున్న స్టేటస్‌ని ఇంకొంచెం మెరుగుపరుచుకోవడానికి ట్రై చేయండి. ఓకే. ఇంతకి మీదే category? Let me know in the comment section. ఇట్లు అమ్ము.